అందరికీ వందనాలు. వెయ్యేండ్ల పరిపాలనలో పరమగీత గ్రంథం ద్వారా ఈరోజు దేవుడు మనతో చెప్తున్నారు. ఇందు నిమిత్తమే పరమగీత గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. బయలు హమోనునందు సొలొమోనుకు ఒక ద్రాక్షావనము కలదు, అతడు దానిని కాపులకిచ్చెను. దాని ఫలములకు వచ్చుబడిగా ఒక్కొక్కడు వెయ్యి రూపాయలు తేవలెను. నా ద్రాక్షావనం నా వశమున ఉన్నది, సొలొమోను ఆ వెయ్యి రూపాయలు నీకే చెల్లును, దానిని కాపు చేయవారికి రెండు వందలు వచ్చును. ఈ వాక్యంలోని మన హమోను అని ఒక ప్రాంతం కనబడుతుంది, సొలొమోను ఒక వ్యక్తి కనబడుతున్నాడు, ద్రాక్షావనం పంట కనబడుతుంది, దానిని కాపులకు ఇవ్వడం ఒకటి బయలుపడుతుంది. ద్రాక్షావనానికి వచ్చిన ప్రతిఫలం వెయ్యి రూపాయలుగా చూపిస్తుంది. ఆ వెయ్యి రూపాయలు కూడా ఎవరి అంటే సొలొమోని. దానికి ప్రతిఫలంగా రెండు వందల రూపాయలు ఇతను ఇవ్వడం, ఇవన్నీ కనబడుతున్నాయి. అయితే ఈ వచనాలు ఒక్కొక్కటి ఈరోజు మనం వివరించుకుందాం. బయలు హమోను నందు అంటే ఈ ద్రాక్షావనం ఎక్కడుందంటే హమోనులో ఉంది. హమోను అంటే యెరూషలేము ప్రాంతం. సొలొమోనుకు ఒక ద్రాక్షావనము కలదు. ఇక్కడ సొలొమోను అంటే ఎవరంటే దావీదు కుమారుడైనటువంటి సొలొమోను కాదు. ఇక్కడ సొలొమోను అంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనకు ఒక ద్రాక్షావనం కలదు అంటే, ద్రాక్షావనం అంటే ఈ హమోనులో అంటే ఇశ్రాయేలు దేశంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలే ఆయనకి ద్రాక్షావనం. దానినే ఇక్కడ చెప్పబడుతుంది. కాపులకు ఇచ్చాడు. కాపులు అంటే ఇక్కడ ఎవరంటే వెయ్యేండ్ల పరిపాలన చేసిన వారిని ఇక్కడ కాపులు అంటున్నారు. ఈ వెయ్యేండ్ల పరిపాలనలోని ఎవరుంటారంటే ఇశ్రాయేలీల యొక్క పన్నెండు గోత్రాల నుండి ఒక్కొక్క గోత్రం నుండి పన్నెండు వేల చెప్పిన లక్షా నలభై నాలుగు వేల మంది వెయ్యేండ్ల పరిపాలన చేస్తారు. ఈ లక్షా నలభై నాలుగు వేల మందినే ఆ ద్రాక్షావనాన్ని కాపు కాసేవారు అని చెప్తున్నారు. దాని ఫలములకు వచ్చుబడిగా ఒక్కొక్కడు వెయ్యి రూపాయలు తేవాలి అంటున్నారు. అంటే డబ్బులని కాదు, వెయ్యి రూపాయలు అంటే ఇక్కడ వెయ్యి సంవత్సరాలు అని. అంటే ఈ ద్రాక్షావనం అనే ఇశ్రాయేలీల్ని కాపులుగా చెప్పబడుతున్నటువంటి ఇశ్రాయేలీల యొక్క పన్నెండు గోత్రాల నుండి పరలోకం నుండి భూమి మీదకి వెయ్యేండ్ల పరిపాలనలోకి రాబడ్డటువంటి లక్షా నలభై నాలుగు వేల మందికి ఈ వెయ్యేండ్ల పరిపాలన అప్పచెప్పడం ఇక్కడ కనబడుతుంది. ఏమని చెప్తున్నారు? ఒక్కొక్కడు వెయ్యి రూపాయలు తేవలను అంటే వెయ్యి ఏండ్లు పరిపాలన చేసే వాళ్ళని అర్థము. నా ద్రాక్షావనం నా వశమును ఉన్నది. ఇశ్రాయేలు దేశం అంతా కూడా వెయ్యేండ్ల పరిపాలనలో ఎవరి వశంలో ఉంటుందంటే స్వయంగా సొలొమోను అనబడే యేసుక్రీస్తు ప్రభువారి ఆధీనంలో ఉంటుంది. ఆ వెయ్యేండ్ల పరిపాలన అంతా కూడా నిబద్ధతగా, పరిశుద్ధంగా, నీతిగా, యథార్థంగా, ఋతువులన్నీ కూడా సక్రమంగా, వర్షాకాలం వర్షం, ఎండాకాలం ఎండ, శీతాకాలం మంచు అన్నీ కూడా సమపాలనలోని జరుగుతాయి. నిర్మలమైనటువంటి మనస్సుతో పరిపాలన జరుగుతుంది. ఆ వెయ్యి రూపాయలనే వెయ్యి ఏండ్ల పరిపాలన ఇక్కడ చెప్పబడుతుంది. సొలొమోను ఆ వెయ్యి రూపాయలు నీకే చెల్లును అంటే ఇప్పుడు వెయ్యేండ్ల పరిపాలన ప్రవేశపెట్టేది, దాన్ని నెలకొల్పేది, దాన్ని ముందుకు తీసుకెళ్లేది ఎవరు? స్వయంగా సొలొమోనుగా చెప్పబడుతున్న యేసుక్రీస్తు ప్రభువారే. ఈ వెయ్యేండ్ల పరిపాలన చేసిన వారికి ప్రతిఫలంగా ఇప్పుడు ఈ సొలొమోను ఏం చేస్తున్నాడు? రెండు వందలు ఇస్తున్నాడు. రెండు వందలు ఇవ్వడం ఏంటంటే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయంలో ఒక యజమానుడు దేశాంతరం పోతూ దాసులు పిలిచి ఒకటికి ఐదు తలాంతులు, ఒకటికి రెండు తలాంతులు, ఒకటికి ఒక తలాంతు ఇచ్చాడు. మరలా కొన్ని సంవత్సరాలు పోయిన తర్వాత వచ్చిన తర్వాత ఆ కొన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు అంటే వెయ్యి సంవత్సరాలు. వెయ్యి సంవత్సరాలు పోయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చి మీకు ఇచ్చిన తలంతుల్ని మీరు ఏం చేశారని చెప్పి అడుగుతాడు. దానికి ఐదు తలంతులు ఇచ్చిన వాడు ఏం చెప్తాడు? అయ్యా, నువ్వు ఇచ్చిన దాన్ని నేను రెట్టింపు చేశాను, అంటే ఒకటికి రెండు ఇంతలు చేశాను, అంటే ఐదుకు పది చేశాను అని చెప్తాడు. మరొక దాసుని పిలిచి నీకు ఇచ్చిన రెండు తలంతులు ఏం చేశావంటే దానికి, అయ్యా నువ్వు ఇచ్చిన దాన్ని నేను రెట్టింపు చేశాను, అంటే ఒకటికి రెండు చేశాను, నువ్వు ఇచ్చిన రెండు అయితే నేను నాలుగు చేశానని చెప్పి మరలా లెక్క పిప్తారు. అంటే ఐదు తలంతులు ఇచ్చిన ఆ దాసుడు ఏం చేశాడు? మరొక ఐదు కలిపి దానికి రెట్టింపు చేసి పదిచ్చాడు. రెండు తలంతులు ఇచ్చిన దాసుడేమో రెండుకి రెట్టింపు చేసి నాలుగు ఇచ్చాడు. అదే విషయాన్ని ఇక్కడ చెప్పబడుతుంది. దాన్ని కాపు చేయు వారికి ఐదు ఇస్తే పది సంపాదించుకున్నాడు, రెండు ఇస్తే నాలుగు సంపాదించుకున్నాడు. ఈ సంపాదించింది ఏ విధంగా వచ్చింది? ఐదు ఇవ్వడం మూలంగా పది సంపాదించుకున్నాడు, రెండు తలంతులు ఇవ్వడం మూలంగా నాలుగు సంపాదించుకున్నాడు. అంటే ఇవ్వడం మూలంగా దాన్ని రెట్టింపు చేశారు. దానినే ఇక్కడ చెప్పబడుతుంది. రెండు వందలు వచ్చును అంటే నువ్వు ఇస్తే దాని ద్వారా మాకు రెట్టింపు ఆశీర్వాదం వచ్చిందని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. ఈ వాక్యాన్ని ఒక్క మాటలో చెప్పుకోవాలంటే వెయ్యేండ్ల పరిపాలన యెరూషలేములో జరుగుతుంది. దేవుడే ఆ పరిపాలన జరిపిస్తాడు. ద్రాక్షావనంగా చెప్పబడుతున్నటువంటి ఇశ్రాయేలు దేశం వెయ్యి సంవత్సరాల పరిపాలన జరుగుతుంది. ఆ వెయ్యేండ్ల పరిపాలన అయిన తర్వాత ఆ ద్రాక్షావనం ఇచ్చినటువంటి ఆ కాపులు దాన్ని రెట్టింపు చేసి రెండు వందలు చేసి ఆ యజమానుడికి అప్పచెప్పడం ఈ వచనంలో మనకు కనబడుతుందని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.